శ్రీరామ రామ రామేటి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. యుద్ధకాండం రామాయణంలో కీలకమైన భాగం. రాముడు రావణుడిపై విజయాన్ని సాధించే ఘట్టం. సీతామాతను రక్షించేందుకు శ్రీరాముడు వానర సైన్యంతో పాటు లంక వైపు ప్రయాణించేందుకు సిద్ధమయ్యాడు. సముద్రం దాటేందుకు శ్రీరాముడు సముద్రదేవుణ్ణి ప్రార్థించాడు. అనంతరం వానరులు రామసేతు నిర్మించారు. రామసేతు ద్వారా లంక చేరిన శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి రావణుడికి ధైర్యంగా సమరం ప్రకటించాడు. యుద్ధం ప్రారంభమైంది. రావణుని కుమారుడు ఇంద్రజిత్ మాయాబలంతో యుద్ధం చేశాడు. లక్ష్మణునిపై బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. లక్ష్మణుడు తీవ్రంగా గాయపడ్డాడు. లక్ష్మణుడి ప్రాణాలను రక్షించేందుకు హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి సంజీవని పర్వతాన్ని తెచ్చాడు. లక్ష్మణుడు మళ్ళీ తేరుకున్నాడు. శ్రీరాముడు రావణునితో ఘోర యుద్ధం చేశాడు. చివరకు రాముడు బ్రహ్మాస్త్రంతో రావణుడిని సంహరించాడు. సీతామాతను విముక్తి చేయించిన శ్రీరాముడు ఆమె పవిత్రత నిరూపించేందుకు అగ్ని పరీక్ష కోరాడు. సీతమ్మ తల్లి అగ్నిలో ప్రవేశించింది. అగ్నిదేవుడు ఆమెను పవిత్రురాలుగా ప్రకటించాడు. యుద్ధ విజయంతో సీతారాములు మరియు సైన్యం పుష్పక విమానంలో అయోధ్యకు తిరిగి బయలుదేరారు. శ్రీరాముడు అయోధ్యకు చేరుకున్నాడు. ప్రజలు ఆనందంతో స్వాగతించారు. అనంతరం శ్రీరాముని పట్టాభిషేకం మహోత్సవంగా జరిగింది. యుద్ధకాండం మనకు ధర్మం, న్యాయం, భక్తి మరియు ధైర్యానికి నిలువెత్తు ఉదాహరణ. ఇది చెడుపై మంచి గెలిచే మంచి సందేశాన్ని ఇస్తుంది. జై శ్రీరామ్.